హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి లావణ్య ఎక్కడికి వెళ్తున్నావు అనుకుంటున్నారా? ఇదిగోండి ఎగ్జిబిషన్కి వెళ్తున్నానండి. నేను వెళ్ళడమే కాదు, ఎగ్జిబిషను మీ అందరికీ కూడా చూద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మేమైతే ఎగ్జిబిషన్కి మెట్రోలో వెళ్తున్నామండి. కార్ అయితే మెట్రో స్టేషన్లో పార్క్ చేసి ఇదిగోండి మెట్రోలో ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం అనమాట. మీలో ఎంతమంది ఇలా ఎక్సలేటర్ ఎక్కారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి మెట్రో రైలు అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే లేడీస్ కోచ్ సపరేట్ ఉంటుందండి, ఒక బ్లాక్ మొత్తము. మేము ఇదిగోండి ఇటువైపు మొత్తం లేడీసే అనమాట, జెంట్స్ not allowed. ఇంకా మేము లేడీస్ సైడే కూర్చున్నాము. ఇదిగోండి బయటికి వచ్చేసామన్నమాట. ఇదిగోండి వే టు ఎగ్జిబిషన్ అని ఉంది చూసారా. కొత్తగా వచ్చే వాళ్ళకు కూడా అవి చూసుకొని మనం డైరెక్ట్ ఎగ్జిబిషన్లోకి వెళ్ళొచ్చు. ఎగ్జిబిషన్ బయట మొత్తం ఇదిగోండి ఇలా ఉందన్నమాట. అన్ని పూసల గొలుసులు కానీ, చిన్న చిన్న బొమ్మలు కానీ, అలాగే సిల్వర్ జ్యువెలరీ అయితే చాలా ఉందండి. చెవులే కమ్మలు, పెద్ద పెద్ద కమ్మలు. ఇదిగోండి సిల్వర్ జ్యువెలరీ అయితే చాలా ఉందన్నమాట, అంటే సిల్వర్ కలర్వి అనమాట. ఇంకా ఇదిగోండి ఎంట్రన్స్ అయితే ఇదిగోండి ఇలా ఉంది. స్టార్టింగ్లోనే ఇలాగా హ్యావెల్స్ వాళ్ళది పెద్ద షోరూమ్ ఉందన్నమాట. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి లోపలికి వెళ్ళాలన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళగానే ఇవైతే నాకు భలే అనిపించాయండి. ఫ్రిడ్జ్కి పెట్టుకునేవి మ్యాగ్నెట్స్ చాలా బాగున్నాయి, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించాయి నాకు. అవి ఒక్కొక్కటి ఈచ్ 150 చెప్పారు. పైన సైడ్ మొత్తము 200 ఏమో చెప్పారు. ఇంకా నేనైతే తీసుకోలేదులేండి. ఇంకా ఈ స్టాల్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇయర్ రింగ్స్ కానీ, చెవులవి గొలుసులు, ఇలాంటివి, రబ్బర్ బ్యాండ్స్, క్లిప్పులు, లేడీస్కి సంబంధించినవి చాలా ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంక ఈ ఎగ్జిబిషన్లో ఈ కప్పులు, గ్లాస్ ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి కప్స్ కానీ, వెరైటీ వెరైటీ కప్స్, అట్లాగే గ్లాస్ జార్స్ కానీ ఇవి చాలా ఉంటాయి అన్నమాట. పింగాణివి కూడా చాలా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇంక ఇవన్నీ కూడా పింగాణివి. ఈ షాప్ మొత్తం కూడా పింగాణివి. అలాగే మన టిఫిన్ ప్లేట్స్ అలాంటివి మొత్తం, స్నాక్స్ బౌల్స్ మొత్తం ఈ షాప్ మొత్తం. ఇదిగోండి గ్లాసులు అన్నీ కూడా ఈ షాప్ మొత్తం ఇలా ఉందన్నమాట. ఇంకా ఈ షాప్లో మొత్తము కూడా అన్నీ పీస్ వైజ్ కాకుండా కేజీ వైజ్ అమ్మారండి. 99 రూపీస్ సమ్ కేజీ లాగా అమ్మారు. కొన్ని కొన్ని ఐటమ్స్ ఒక్కొక్క రేటు ఉన్నాయన్నమాట. ఇంకా ఈ ప్లేట్లు, ఈ బౌల్స్ ఇవన్నీ ఇటువైపు మొత్తం కూడా ఇవన్నీ కూడా 99 రూపీస్ లాగా కేజీ అనమాట.
ఇదిగోండి మొత్తం షాప్ అంతా కూడా ఇవే ప్లేట్స్, బౌల్స్, డైనింగ్ సెట్స్ ఇవే ఉన్నాయి అన్నమాట ఈ షాప్ మొత్తం కూడా. కానీ చాలా క్లాసిక్గా బాగున్నాయి, యూనిక్గా అనిపించినాయి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చాలా బాగా అనిపించినాయి. ఇదిగోండి ఇంకా నేనైతే ఎవరైనా వెళ్ళని వాళ్ళు చూడని వాళ్ళు ఉంటారు కదండి, అందుకోసమనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. కొంచెం మొత్తం ఎగ్జిబిషన్ మొత్తము చూపించకపోయినా కొంచెం నేను తిరిగిందంతా కూడా మీకు టోటల్గా చూపించాలనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఈ షాప్లో నుంచి బయటకు వచ్చానా, ఇదిగోండి ఇంకా స్టార్ట్ అయ్యాను. ఇక్కడ చూసారా ఎగ్జిబిషన్లో ఇంకొక స్పెషల్ ఏంటంటే ఈ హల్వా అండి, చాలా బాగుంటుంది. చాలా స్టాల్స్ కూడా ఉంటాయి ఈ హల్వా. ఇదిగోండి 150కి పావు కేజీ ఏమో చెప్తున్నారు, కట్ చేసి ఇస్తారనమాట. కాజు, బాదం, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ హల్వా లాగా అనమాట, చాలా బాగుంటాయి. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాక ఇదిగోండి ఇదొకటైతే నాకు బాగా అనిపించింది, వెజిటబుల్ కట్టర్ అనమాట. ఆలు, ఇదేమో ఆలు చిప్స్, ఏ సైజ్ అంటే ఆ సైజు థిక్నెస్ వచ్చేది. ఇదిగోండి థిక్నెస్ మళ్ళీ మనం పట్టుకొని చేతితో గీరడానికి లేకుండా అది ఇట్లా దానికి నొక్కేసి ఇదిగోండి ఇలాగా చేసుకోవడమే అనమాట. అదొకటి బాగున్నాయి. అవి కూడా చాలా ఉంటాయి అనమాట. ఎంట్రన్స్లో ఉన్నాయి, లోపల కూడా అక్కడోటి అక్కడోటి స్టాల్ లాగా పెడతారనమాట. ఒకటే ప్లేస్లో ఉంటాయి, మళ్ళీ మనకు లోపలికి వెళ్ళాక కనిపిస్తాయో లేదో అనడానికి ఏమి ఉండదు అనమాట. ఇంక ఇక్కడేమో ఇదిగోండి దీపాలు, మనం గాలికి పోకుండా ఉండడానికి నెట్ లాగా వచ్చి సైజెస్, ఇది మొత్తం కూడా దీపాలు, తులసి దీపంవి, అఖండ దీపంవి, గాలికి పోకుండా ఉండేటివి ఇవి, మళ్ళీ అలాగే ఇత్తడి దీపాలు అలాగ ఉన్నాయన్నమాట. ఇదిగోండి శివలింగం డెకరేషన్ పీసెస్ ఇలాగ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ నుంచి లోపలికి వెళ్తుంటే బట్టల షాపులు అయితే చాలా ఉంటాయండి. బెడ్షీట్స్ కానీ, మళ్ళీ డ్రెస్సెస్, పంజాబ్ డ్రెస్సులు కానీ ఇవన్నీ కూడా, అట్లాగే హోమ్ డెకార్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. ఇంకొంచెం యూనిక్గా ఉండేటివి కూడా ఉంటాయి అన్నమాట. కొంచెం కాస్ట్లీ ఎక్కువగా ఉంటాయి కానీ మనకు అన్నీ ఒకటే ప్లేస్లో దొరుకుతాయి. ఎగ్జిబిషన్కి వెళ్తే అన్నీ చూసుకొని నచ్చినవి కొనుక్కోవచ్చు అనమాట. ఇంకో ఇదిగోండి ఇది మొత్తం ఫ్లవర్ స్టాల్ అనమాట, ఆర్టిఫిషియల్ ఫ్లవర్ స్టాల్ మొత్తం ఇదంతా కూడా మంచి మంచి ఫ్లవర్స్. ఇదిగోండి హ్యాంగింగ్ ఫ్లవర్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట ఈ షాప్ మొత్తము కూడా. ఇదిగోండి చూసారా, దూరం నుండి చూస్తే మనకు అది రియల్ ఫ్లవర్స్ లాగే అనిపిస్తాయి, అంత బాగున్నాయి. ఇంకా దాని పక్కనే ఇది ఒకటి డెకరేషన్ వాల్ డెకర్స్ ఉన్నాయండి. ఇది ఒకటి కూడా నాకు చాలా నచ్చింది అనమాట. ఇదిగోండి పెద్ద పెద్ద చెట్లలాగా ఇట్లా పెద్దగా సోఫా వెనకాల అట్లాగా పెట్టుకోవడానికి బాగుంటాయి అన్నమాట ఈ వాల్ డెకర్స్ అనేది చాలా బాగున్నాయి. ఈ షాప్ కూడా చాలా నచ్చింది నాకు. ఇదిగోండి యూనిక్గా మనకు ఇవన్నీ కోసం ఎక్కడికి వెళ్ళాలి అనేది పని లేకుండా ఒకసారి ఎగ్జిబిషన్కి వచ్చి మనము ఏవైనా కొనాలి అనుకుంటే ఎగ్జిబిషన్ మొత్తం తిరిగితే మనకు వెరైటీ వెరైటీ ఐటమ్స్ అన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట.
ఇదిగోండి ఇంకా తర్వాత లోపలికి వెళ్తే ఎగ్జిబిషన్ అంటేనే జైంట్ వీల్ కదండి, అది చాలామందికి ఇంట్రెస్ట్ కదండి ఎక్కడం. ఇంకా తర్వాత ఎగ్జిబిషన్ చుట్టూ తిరగడానికి ఇట్లాగా ట్రైన్ ఉంటుంది అనమాట. ఇదేంటంటే ఇందులో కూర్చుంటే మొత్తం ఎగ్జిబిషన్ అంతా కవర్ చేస్తాడు అనమాట తను. మొత్తం దాని చుట్టూ ఎగ్జిబిషన్ అంతా కూడా మనం చూడొచ్చు, కూర్చొని చూడండి. కొంచెం నడవలేని వాళ్ళు కానీ మనమైనా కూర్చొని చూడవచ్చు అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి జిందా తిలిస్మాత్ వాళ్ళు కూడా ఈసారి పెద్ద షోరూమ్ పెట్టారు. తర్వాత ఇదిగోండి ఇక్కడేమో పొటాటో ట్విస్టర్ అనమాట. ఇదిగోండి బయట అయితే ఇది 60 రూపీస్ అండి, ఇందులో అయితే 150 రూపీస్ అండి. కాస్ట్ అయితే చాలా ఎక్కువ అనిపించింది నాకు, ఇంకా నేనైతే కొనలేదులేండి. ఇదిగోండి చాలా ఎక్కువ కాస్ట్ అనిపించింది, ఇంకా అందుకే తీసుకోలేదు. ఇంకా అక్కడ నుంచి ఇదిగోండి హౌడీ అంటండి, ఇది ఇన్స్టెంట్ గ్రేవీ మిక్స్ అనమాట. ఇదిగోండి వీళ్ళందరికీ కూడా గ్రేవీ ప్రిపేర్ చేసి టేస్ట్ కూడా చూపిస్తున్నారు అనమాట. వాళ్ళు ఇచ్చిన గ్రేవీ అయితే కొంచెం స్పైసీ తక్కువ ఉంది, కానీ ఇంకా నేను వేరేది అడిగాను స్పైసీ ఎక్కువ ఉంది ఏమైనా ఉందా అని. ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా మనం ఇన్స్టెంట్గా గ్రేవీ చేసుకొని డైరెక్ట్గా అందులో పన్నీర్ కానీ మీల్ మేకర్స్ కానీ లేకపోతే మష్రూమ్స్ కానీ ఏవైనా మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. కొన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి, అట్లాగే white sauces, sweet sauces, pasta sauces ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే ఒకటి స్పైసీది తీసుకున్నాను. వీళ్ళది ప్రోడక్ట్ ఎవరికైనా కావాలి అంటే ఇన్స్టాలో వీళ్ళది అకౌంట్ ఉందంటండి, హౌడీ అని, ఒకసారి సెర్చ్ చేయండి, తీసుకోండి. ఈ గ్రేవీ ఎలా ఉందో కూడా నేను నెక్స్ట్ వీడియోలో వీడియో చేస్తాను తప్పకుండా దీనికోసం అయితే. ఎవరికైనా కావాలంటే మాత్రం ఇన్స్టాలోకి వెళ్ళి వీళ్ళది అకౌంట్ కొట్టితే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి, వాళ్ళకి హోమ్ డెలివరీ కూడా ఇస్తారంట. ఇంకా ఇక్కడ ఈ షాప్ ఏమో మొత్తము చేనేత వస్త్రాల లాగా ఉందండి, మొత్తం చేనేత హ్యాండ్మేడ్ షాప్ లాగా ఉందన్నమాట. బొమ్మలు అయితే చాలా బాగున్నాయండి. ఇదిగోండి కలర్స్ కూడా కలర్ఫుల్గా ఉన్నాయి అన్ని బొమ్మలు. ఇవన్నీ కూడా కొంచెం హ్యాండ్మేడ్ బొమ్మలు అన్నమాట. అలాగే లోపలికి వెళ్తే అన్నీ చేనేత వస్త్రాలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవి దాటుకొని ఇదిగోండి ముందుకు వస్తే ఇక్కడ క్యాస్ట్ ఐరన్వి కనిపించాయండి. నాకు చాలా నచ్చాయి కానీ తీసుకోలేదులేండి. ఏది చూస్తే అది కొనేస్తా అంటారు మా వాళ్ళు, కానీ ఇంకా కొనలేదు నేను. ఇంకా లోపలికి వెళ్ళాను. లోపలికి ఒకసారి ఇక్కడ అన్ని చిన్న చిన్న ఐటమ్స్, మన చైనా బజార్ లాగా ఉందన్నమాట ఈ షాపు. చిన్న చిన్న ఐటమ్సే, కొన్ని కొన్ని ఎక్కడ దొరుకుతాయో ఎవరికి తెలియదు అసలు. ఈ షాప్ తప్పకుండా సెర్చ్ చేయండి మీరు ఎప్పుడైనా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు. ఇలాగా చూడడానికి ఇవి చిన్న ఐటమ్సే ఉంటాయి కానీ ఇందులో చాలా మనకు యూస్ఫుల్ ఐటమ్స్ చాలా కనిపిస్తాయి అనమాట. అంటే అవి ఎక్కడ బయట ఏ షాప్లో దొరుకుతాయో తెలియవు మనకు, అలాంటివన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. పెనంకి చిన్నగా ఆయిల్ రుద్దేవి కానీ ఏవైనా కూడా కొంచెం వెరైటీ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట ఆ షాప్లో. ఇదిగోండి ఇంకా మిగతావన్నీ కూడా షాప్స్ ఇట్లాగా ఉంటాయి అన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా మనకు ఓపిక ఉండాలి, తిరగాలని ఎనర్జీ ఉండాలి అని అన్నీ చూసుకుంటూ ఇలాగ వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడేమో ఇదిగోండి బాల్ ఇట్లా వేయడం అనమాట. రింగ్ లాగా పెడతారు వాళ్ళు, బాల్ వేస్తే అందులో పడింది అనుకోండి, ఆ రింగులో బాల్ పడితే ఆ బొమ్మలు ఇస్తారనమాట. ఈ షాపులు కూడా చాలా ఉన్నాయన్నమాట. కాకపోతే ఒక్కో షాపులో ఒక్కో రకంగా ఉందన్నమాట. ఒక బాల్ ఇలా చాలా దూరంగా ఉన్నట్టు బాస్కెట్ బాల్ లాగా అట్లాగా ఉన్నాయన్నమాట. కాకపోతే ఒక్క బాల్ 150 రూపీస్ అండి. అదే 4 బాళ్ళు తీసుకుంటే 400 రూపీస్ ఇస్తున్నారు. 4 బాళ్ళు వేస్తే ఒక బొమ్మ పడినా ఆ బొమ్మ ఇస్తారనమాట. ఇంకా దాని తర్వాత ఇదిగోండి చెట్లు కూడా పెట్టారండి. నాకైతే నచ్చాయి చెట్లు, కానీ కొనలేదులేండి. కాస్ట్ ఎక్కువ అండి. ఇక్కడ మనం హోల్సేల్గా తీసుకున్న అలవాటుకి ఇంకెందులో తీసుకోవాలంటే ఒక్కో చెట్టు చిన్న చిన్న చెట్లే కానీ 70 రూపీస్ 80 రూపీస్ అట్లా చెప్తున్నారు. ఇంకా మా దగ్గర అయితే అన్నీ కూడా 30-40 రూపాయలకే దొరుకుతాయి అన్నమాట. ఇంకా నేనైతే అందుకని తీసుకోలేదు, కానీ చూశాను అనమాట మొత్తము. ఇదిగోండి అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి అన్ని చెట్లు. టమాటా చెట్లు కూడా చిన్న చిన్నగానే ఉన్నాయి. ఇవి ఆర్గానిక్ వంట, చిన్నగా ఉన్నాయి కానీ చెట్లు కాయలు అయితే వచ్చేసాయి. ఇదిగోండి ఇక్కడ అయితే రెడ్ది బజ్జి మిర్చి చెట్టు కూడా ఉందండి, కాయలు కూడా ఉన్నాయి వాటికి. ఇంకా ఇవన్నీ ఒక రౌండ్ చుట్టేసాను అనమాట. మ్యాక్సిమం విండో షాపింగే చేశాను నేను. ఎగ్జిబిషన్ మొత్తం కూడా ఎక్కువగా అయితే ఏమీ తీసుకోలేదు. ఇంకా ఈ పిల్లలు వేసుకునేవి గాజులు కానీ గొలుసులు కానీ ఇవన్నీ కూడా చాలా ఉంటాయి అన్నమాట ఇక్కడ. మనకు ఓపిక ఉండాలండి ఎగ్జిబిషన్కి వెళ్తే మాత్రము, ఓపిక ఉండి తిరగాలే కానీ బోలెడన్ని చూడొచ్చు అన్నమాట. కాకపోతే కొంచెం ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వీకెండ్స్లో కాకుండా మంచిగా ఇట్లా మామూలుగా మండే టు ఫ్రైడే వరకు ఎప్పుడైనా వెళ్ళాలి. సాటర్డే సండే మాత్రం అసలు చాలా రష్ ఉంటుంది. నేను వీకెండ్లో వెళ్ళలేదండి, మామూలు రోజుల్లో వెళ్తేనే ఇదిగోండి ఇంతలా ఉన్నారనమాట పబ్లిక్. సాటర్డే సండే అయితే అసలు మనుషులకు మనుషులు ఆనుతూ తిరగాల్సిందే, అంత ఫుల్ ఉంటారనమాట. ఇంకా అందరికీ అప్పుడే ఫ్రీ ఉంటుంది కదండి, ఎక్కువ రష్ ఉంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి మా పిల్లలు అయితే ఎక్కడ గొలుసులు, చెవి కమ్మలు, చైన్స్ ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆగిపోతున్నారనమాట ఇంక మా పిల్లలు. ఇదిగోండి ఈ షాప్లో అయితే చాలా ఉంటాయి. ఇంకా ఎగ్జిబిషన్ నిండా ఈ మ్యాక్సిమం ఒక 50% ఈ షాప్లే కవర్ అయిపోతాయి అనమాట. లేడీస్ జ్యువెలరీయే ఎక్కువ ఉంటాయి, అలాగే బట్టలు, బెడ్షీట్స్ కానీ డ్రెస్సులు కానీ ఇవన్నీ కూడా అవి కూడా చాలా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి మేమైతే ఇంక అన్నీ మా పిల్లలు ఇంక ఎక్కడ ఇవి కనిపించినా అక్కడ ఆగిపోతున్నారు, అవన్నీ చూస్తున్నారు. చేతికి పెట్టుకునేటివి బ్లాక్ బీడ్స్ పూసలు అవన్నీ కూడా చూసుకుంటున్నారు అనమాట వాళ్ళు. ఇంకా నేను వాళ్ళతో పాటు నించున్నాను. ఇంకా ఇక్కడేమో 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉన్నాయి. ఇంకా మా పెద్దమ్మాయి ఏమో చైన్ చూస్తుంది, సన్నటిది ఏమైనా దొరుకుతుందా అనేసి. ఇదిగోండి మొత్తం 1 గ్రామ్ జ్యువెలరీ అంట. ఇంకా అది ఎంతవరకు ఉంటాయి అనేది తెలియదండి. కాస్ట్ అయితే చాలా చెప్తున్నారు. అదిగోండి ఆ సన్న గొలుసే 900 చెప్తున్నాడు అతను.
ఇదిగోండి ఇంత సన్నగా ఉందంటే అంత సన్నగా ఉంది ఆ జ్యువెలరీ. ఆ ఒక్క గొలుసే 900 చెప్తున్నాడు. ఇంకా మేమైతే 500 అడిగాం కానీ 500 కూడా ఇవ్వనన్నాడులేండి ఆయన. ఇంకా వద్దులే బిడ్డ, మళ్ళీ అది తెల్లగా అయిపోయింది అనుకోండి ఒకటేసారికి ఎవరిని వెళ్ళి అడుగుతామండి, అందుకని అయితే తీసుకోలేదు. ఇంకా ఎప్పుడు తీసుకోలేదు నేను. ఇంకా ఈసారి ఆమె చూసింది కానీ తీసుకోలేము. ఇదిగోండి సన్నగా ఉన్న గొలుసులు చూస్తుంది మా పెద్దమ్మాయి. ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే కదండి, గొలుసులు, హ్యాండ్ బ్యాండ్స్, రబ్బర్ బ్యాండ్స్, క్లిప్పులు ఇవే చూస్తుంటారనమాట. ఇంకా మా కన్నయ్యనైతే తీసుకొని రాలేదండి ఎగ్జిబిషన్కి. ఇప్పుడు ఆయన ఈ వీడియో చూసిండు అనుకోండి మా కన్నయ్య ఎంత గోల చేస్తాడో ఏంటో మరి. ఇంకా ఇంతవరకు తెలీదు మేము ఎగ్జిబిషన్కి వెళ్ళిన సంగతి. మా కన్నయ్యనైతే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి మేము అందరము వెళ్ళామన్నమాట ఎగ్జిబిషన్కి. ఇంకా ఇదిగోండి ఈ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఇవన్నీ చూసుకొని మళ్ళీ అంతా కూడా ఒక రౌండ్ వేద్దామని తిరుగుతున్నాం. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇంకొంచెం ముందరికి వచ్చిన తర్వాత ఇక్కడ అయోధ్య శ్రీరామ మందిరంది ఇలాగ పెట్టారండి. చాలా బాగా అనిపించింది. మంచిగా ఇట్లా తయారు చేసి పెట్టారు. చుట్టుముట్టు ఇట్లాగా ఆరెంజ్ది క్లాత్ కట్టేశారనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా తీసుకుంటున్నారనమాట. ఇంకా మేము కూడా వీడియోస్, ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఇంకా ఎగ్జిబిషన్ అయితే జనవరిలో స్టార్ట్ అవుతుందండి. ఒక 1-1.5 మంత్ ఉంటుందన్నమాట. ఏవైనా కొనాలి అనుకున్నప్పుడు మాత్రం స్టార్టింగ్లో కాకుండా కొంచెం ఎండింగ్లో వెళ్తే మనకు రీజనబుల్ ప్రైజెస్ ఇస్తారు. లేకపోతే స్టార్టింగ్లో అయితే అన్నీ కూడా కొంచెం డబల్ రేట్లు అట్లాగా చెప్తూ ఉంటారనమాట. మనం ఏదైనా కొనాలి అనుకుంటే మామూలుగా విండో షాపింగ్కి అయితే ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఏదైనా కొనాలి అనుకుంటే కొంచెం ఎగ్జిబిషన్ కంప్లీట్ అయ్యే ముందర వెళ్ళామనుకోండి, ఇంకా ఎట్లయినా వాళ్ళు స్టాల్స్ తీసేస్తుంటారు కదండి, అప్పుడు ఇంకా తీసుకెళ్ళడం ఎందుకు అని కొంచెం రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తారనమాట. ఇంకా దాని తర్వాత ఇదిగోండి ఇంకా బయటకైతే వచ్చేసాము. బయటికి రాగానే ఎగ్జిబిషన్ బయటికి వచ్చిన తర్వాత రైట్ సైడ్ నాకు మళ్ళీ బుట్టలు అయితే ఆకర్షించాయండి నన్ను. ఎక్కడ పోయినా ఈ వెదురు బుట్టలే చూస్తావా లావణ్య అనుకోకండి, నాకు అవంటే చాలా ఇష్టం అండి. ఇంకా నేను బేరం ఆడుతుంటే ఇంకా మా పిల్లలు లాక్కొచ్చేసారండి. ఇంకా ఇదిగోండి మెట్రోకి అయితే వచ్చేసాము. అక్కడ కేఎఫ్సీలో వాళ్ళకి స్నాక్స్ తీసుకొని ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.